వనపర్తి జిల్లా ఏదుల మండలం గొల్లపల్లి చీరకపల్లి మీదుగా పోతున్న రిజర్వాయర్ను ఆపాలి. Bahujan Republican Socialist Party Nagar Kurnool parliament incharge Narige Narender రైతుల దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా నరిగే నరేందర్ మాట్లాడుతూ ఇప్పటికే ఏదుల రిజర్వాయర్ పనులు ఇంకా కంప్లీట్ కాలేదని, చిన్న చిన్న రిపేర్లు పనులు చేయించి ఆ రిజర్వాయర్ కింద ఉన్న నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించాలని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న మండలాలలో రెండు రిజర్వాయర్లు ఏందని, దీనివల్ల పేద ప్రజలకు ఒరిగేదేమీ లేదని, కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమే ఈ రిజర్వాయర్లు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్న రిజర్వాయర్కు నీళ్లు సరిగ్గా వదిలితే రైతులు సంతోషంగా పంటలు పండించుకుంటారని ఆయన తెలియజేశారు. కాబట్టి గొర్లపల్లి చీరకపల్లి మీదుగా వస్తున్న రిజర్వాయర్ను ఆపాలని ఆయన డిమాండ్ చేశారు.
వనపర్తి జిల్లా ఏదుల మండలంలో ఇక్కడ గొల్లపల్లి చీర్కపల్లి మీదుగా ఒక రిజర్వాయర్ తీసుకుపోతా ఉన్నారు. మరి మేము బీఆర్ఎస్పి బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీకి వెళ్ళి నేను ఇక్కడ ఈ ఈ ఈ ధర్నాకు మేము మద్దతు తెలుపుతా ఉన్నాము. ఇవాళ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా మరి ఇవాళ బీసీల పైన, ఎస్సీల పైన, భూముల పైన, మనుషుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మొన్నటికి మొన్న ఇక్కడ ఏదుల రిజర్వాయర్ అనేది కంప్లీట్ చేసి కంప్లీట్ చేశారు, కానీ దాంట్లో మాత్రం నీళ్లు లేవు. మరి దానికి సంబంధించి నాలుగు నాలుగైదు టీఎంసీల ఇక్కడనే ఏదుల రిజర్వాయర్ మొన్ననే కంప్లీట్ అయింది, దాంట్లోనే నీళ్లు లేవు. కాబట్టి ఈ ఈ గొల్లపల్లి చీర్కపల్లి మీదుగా ఈ రిజర్వాయర్ అనేది వెంటనే ఆపాలని ఈ ఈ వనపర్తి జిల్లా కలెక్టర్ గారికి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మేఘారెడ్డి ఎమ్మెల్యే గారి గారి ఎమ్మెల్యే గారికి కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మా ఊర్లపై మా ఊర్లపై మీదుగా ఈ రిజర్వాయర్లు తీసి మమ్మ మేము ఎక్కడ పోవాలి? మరి ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఇక్కడ ఎన్నో రిజర్వాయర్లు పోయి ఊర్లు కొట్టుకపోయి మరి ఊరు ఇడిసిన ఊరు ఇడిసి ఎక్కడో వలస వెళ్ళిపోయిన పరిస్థితి మళ్ళీ ఇలా నెలకొంది. కాబట్టి ఇవాళ గొల్లపల్లి.